హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి గగన్ పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు గగన్ మనసులో ఎవరున్నారు? నక్షత్ర ఉందా, భూమి ఉందా అని అందరికీ అనుమానం వస్తుంది. కానీ డౌటే లేదు. మరి గగన్ మనసులో ఎవరున్నారో తెలుసా? భూమి ఉంది. ఎందుకంటే మరి ఒకానొక సమయంలో అపూర్వకి ఏం చెప్పాడు? నీ కూతురులో అహంకారం ఉంది, భూమిలో భూదేవంత ఓర్పు ఉంది, ఎప్పుడైనా భూమి మెడలో తాళి కడతానేమో కానీ నీ కూతురిని పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు అని బల్లగుద్ది చెప్పాడు కదా. అంటే గగన్ మనసులో ఎక్కడో భూమి అంటే అభిమానం, ప్రేమ ఉన్నాయి. కాబట్టి భూమి గగన్ల బంధం ఇంకాస్త ముందుకు వెళ్ళాలని అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే అపూర్వ నక్షత్ర ఆశలు ఆవిరి అయిపోయే వాళ్ళంతా కూడా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ మరి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు నక్షత్రని. నక్షత్ర తనకి ఇచ్చిన కోటుని వేసుకుని ఇవ్వకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. గగన్ని రమ్మని పిలుస్తుంది. గగన్ను రానని వెళ్ళిపోతాడు కదా. బావా, ఎప్పటి వరకు రాకుండా ఉంటావు? నువ్వు నా మనసులోకి వచ్చేసావు. ఇంతకు ముందు నువ్వంటే చాలా కోపం ఉండేది కాబట్టి నువ్వు ఇంట్లోకి వస్తేనే నిన్ను బయటికి తోసేశాను. అలాంటిది ఇప్పుడు నేను ఇంట్లోకి రమ్మని పిలిచాను. ఇంకెంతకాలం బావా, నువ్వు నా మనసులోకి వచ్చేసావు కాబట్టి త్వరలోనే నీకు నాకు పెళ్ళవుతుంది. అప్పుడు ఈ ఇంటి అల్లుడిగా నిన్ను బాజా భజంత్రీల మధ్యలో ఇంట్లోకి ఆహ్వానిస్తారు అందరూ. ఆ రోజు దగ్గరలోనే ఉంది బావా అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా పిచ్చెక్కిపోతున్న అపూర్వ కారులో నుంచి గబగబా దిగి పరిగెత్తుకుంటూ అమ్మా అమ్మా నక్షత్ర నక్షత్ర అని చెప్పి పిచ్చి కుక్కలాగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకంత కంగారు పడుతున్నావు అంటే, ఎందుకంత కంగారు అంటావేంటే, నిన్న ఆ రౌడీలు చంపేస్తారేమోనని పై ప్రాణాలు పైనైపోయాయి. నువ్వేదైనా అయితే నేను బతుకుతానా? అసలు నాకెందుకు మమ్మీ అలా కిడ్నాప్ చేశారని నీకెలా తెలుసు? నువ్వెందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. ఏం చెప్పమంటావే, నా బాధలు నాకున్నాయి, నీతో పంచుకోలేనివి. అంటే నాకు కూడా చెప్పని ఉంటాయా మమ్మీ నీ దగ్గర? ఉన్నాయమ్మా. ఆ భూమి మీదకి నేనే సాక్షాత్తు ఆ రౌడీలను పంపించాను. అది ఆ కారులో వెళ్తుందేమో, మీ నాన్నగారు దానికి కీస్ ఇచ్చారు కదా అని చెప్పి నేను అనుకుంటే నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ కారులో నువ్వు వెళ్ళవు. ఇంకెప్పుడైనా నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు. నా ప్లాన్లు నాకు ఉంటాయని చెప్పాను కదా.
సారీ మమ్మీ, ఆ భూమిని తప్పించడానికి నేను బలయ్యేదాన్ని, కానీ అలా జరగలేదు, బావొచ్చి నన్ను కాపాడాడు అని చెప్పి బయటకు అనదు. ఎందుకంటే అపూర్వకి గగన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు కదా. ఇప్పుడే తెలిస్తే మమ్మీ కూడా విరుచుకుపడుతుందని లోపలే పెట్టుకుని మనసులో అక్కడ జరిగిన ఫైటింగ్ అంతా గుర్తు చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది నక్షత్ర. ఎవరి కళ్ళు పడ్డాయో నీకు దిష్టి తగిలి ఉంటుంది, పద నీకు స్నానం చేపించి దిష్టి తీస్తాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇంకా నీళ్లు అన్నీ నెత్తి మీద పోస్తూ కూతుర్ని చాలా గారాబం చేస్తూ చాలా ప్రేమగా స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం తన్మయత్వంలో నిండిపోతుంది నక్షత్ర. అడుగు అడుగున అణు అణువున గగన్ అంటే ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటుంది. గగనే ఊహించుకుంటూ ఉంటుంది. గగన్ తలుపులతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. కూతురులో ఆ మార్పుని గమనించలేకపోతుంది అపూర్వ. ఏంటే ఏంటో సైలెంట్గా ఉంటున్నావేంటి, నీలో నువ్వు నవ్వుకుంటున్నావేంటి అని చెప్పి అడుగుతుంది. ఏం లేదు మమ్మీ అని చెప్పి అనగానే ఇంకా అలానే స్నానం అయిన తర్వాత టవల్తో తుడుస్తూ, నిన్ను ఎన్నో మొక్కులు మొక్కుకుంటే నువ్వు నాకు పుట్టావు నక్షత్ర, నీకు ఎంత కొంచెం కూడా ఏదన్నా గాయం లాంటిది కానీ ఏదన్నా జరిగిందంటే అస్సలు తట్టుకోలేనమ్మా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి అనగానే సరే మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అందరి ముందు పట్టుకుని శారదని భూమి, ఏంటి మీరు మా ఏం జరిగినా ఇంట్లో పెళ్లి సంబంధాల కోసం అంకుల్కి చెప్పకుండానే మీరే చేసేస్తారా పెళ్ళి అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది శారద. వెంటనే పూర్ణి అంటుంది, ఏయ్ ఏంటి నువ్వు అంకుల్ అంటున్నావు, అంకుల్ ఏంటి, అసలు ఆ వ్యక్తితో మాకు సంబంధం లేదు, ఏం చేసినా మేము చెప్పనవసరం లేదు అని చెప్పేసి అంటుంది పూర్ణి. పూర్ణి మాటలు విన్న శారదకి కోపం వస్తుంది. ఏ పూర్ణి, ఏం మాట్లాడుతున్నావు, నీకు అనే అంత స్థాయి వచ్చిందా? మీ అన్నయ్య అంటే వాడికి ఊహ తెలిసిన తర్వాత నాన్న మీద ప్రేమ పెంచుకుని నాన్నే నా హీరో హీరో అంటూ నాన్న చుట్టూతోనే తిరిగేవాడు. అలాంటి వ్యక్తి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే వాడి కళ్ళారా చూశాడు కాబట్టి ద్వేషం పెంచుకున్నాడు. నీకేమైంది? నువ్వు ఉయ్యాల తొట్టులో ఉన్న అమ్మాయివి, నువ్వు కూడా అలాగ నిందిస్తావా? అయినా పెద్దవాళ్ళ మేము చూసుకుంటాం, నువ్వు నోరెత్తకు అనగానే ఏం మాట్లాడకుండా ఉంటుంది పూర్ణి. అలా ఏం లేదా ఆంటీ, పూర్ణి ఏదో అలా మాట్లాడింది కానీ తనకి నాన్నంటే ఎందుకు ఇష్టం ఉండదు అని చెప్పి అనగానే తండ్రి లేకుండా పెళ్ళిళ్ళు అయిపోతాయా అని చెప్పేసి అంటుంటే ఆపేసే భూమి, ఏదో జరిగింది అట్లాగా అని చెప్పి అనగానే లేదా ఆంటీ, మీరు అంకుల్కి చెప్పాలి కదా, తన ఇష్టాన్ని కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి అంటుంటే అలా ఏం జరగదులేమ్మా, ఒకవేళ గగన్కి నచ్చితే నాకు నచ్చితే ఖచ్చితంగా పెళ్లి జరిపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మరి శారద చెప్పిన మాటలు బ్రెయిన్లోకి బాగా వెళ్తాయి కదా, తనలాంటి కోడలే కావాలని చెప్పేసింది కదా, ఇంకా ఇంకెందుకు అప్పుడు అంటుంది పూర్ణితో, ఏంటి నాలాంటి కోడలంటని అనంగానే పూర్ణి అంటుంది, ఏంటి భూమి లాంటి కోడలా అని ఒక రకంగా చూస్తుంది. ఏ ఏం తక్కువ నాకు, అందం తక్కువ, ఆస్తి తక్కువ, లేకపోతే వంట చేయడం రాదా, ఇంటి పని చేయడం రాదా, ఎందుకన్నా పూర్ణి అట్లా నన్ను అని చెప్పి అడుగుతుంది. అచ్చే అలా అని కాదు అనంగానే, చూడు నాకెంత ఆస్తుందో ఎంతమంది బలగం ఉన్నారో ఇప్పుడు మీకు తెలీదు, కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. నా వాళ్ళు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అప్పుడు భూమి నువ్వే కావాలి, భూమి మా ఇంటి కోడలుగా రావాలని మీరే కోరుకుంటారు. అబ్బో అని చెప్పేసి అన్నట్టు ఉంటే భూమిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది శారద. నా వెనకాల ఎంత ఆస్తుందో మీకు తెలుసా? నా వాళ్ళని వదిలిపెట్టి నేను వెళ్ళటం లేదు, మీ మీ ఇంటికి వచ్చాను కాబట్టి మీతోనే ఉంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి పూర్ణి ఏంటో భూమి ఏం మాట్లాడుతుందో ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ వాళ్ళు ఉన్నారంట, ఆస్తి పాస్తి అన్నీ ఉన్నాయంట, కానీ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదంట. నేను చెవులో పూలు పెట్టుకుంటున్నానా భూమి అనగానే, చూడు పూర్ణి, ఇప్పుడు తెలియదు పూర్ణి, నేను మాత్రం అన్ని విధాలా మీ అన్నయ్యకి తగిన భార్యనే తెలుసా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి పూర్ణి కూడా నవ్వుకుంటూ ఉంటుంది. అంటే పూర్ణి భూమి మనసులో అన్నయ్య మీద ప్రేమ ఉందన్నమాట. అమ్మ అడగగానే తనకి ఓకే అన్నట్టుగానే మాట్లాడుతుంది. నిజంగా భూమిలో ఏం తక్కువ ఉంది? తన మంచి అమ్మాయే కదా, తన పుట్టింటి వాళ్ళు ఎవరో తెలీదు, కానీ తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అన్నయ్యకి భూమి లాంటి అమ్మాయి అయితేనే బాగుంటుందేమో అని చెప్పేసి పూర్ణి కూడా అనుకుంటుంది. ఇంకా పైకి వెళ్ళిపోయి భూమి వెంటనే తల్లిదండ్రి ఫోటో తీసుకుని గుండెలకి హత్తుకుని, మమ్మీ డాడీ ఇంకా కొంచెం రోజుల్లోనే దగ్గరగా ఉంది, నా కోసం తెలుసుకునే రోజు ఖచ్చితంగా వచ్చేస్తుంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ అపూర్వ నన్ను మళ్ళా చంపాలనుకుంటుంది. కానీ దేవుడి దయ వల్ల తప్పించుకున్నాను. లేకపోతే నేనే ఆ కారులో వెళ్తే నా ప్రాణాలు హరీమనేవి. అయినా అంత ద్రోహం ఏం చేశాను? నిన్ను ఎలాగూ చంపేసింది, నన్ను కూడా ఏదో రకంగా ఈ ఇంటికి దూరం చేయాలనుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది భూమి. ఏడ్చిన కన్నీరు ఫోటో మీద పడి పడిన వెంటనే తండ్రి మొహం చూస్తూ ఉంటుంది. నాన్న, ఖచ్చితంగా నీకు నేను కూతురుని తెలియచేస్తాను. నువ్వే నన్ను సాదరంగా నీ ఇంటికి తీసుకెళ్తావు. నీ పెద్ద కూతురిగా నేను నీ దగ్గరికి వస్తాను నాన్న అని చెప్పేసి మనసులోనే బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో పెళ్లి పనులన్నీ చాలా వరకు మరి మొదలైపోతాయి కదా. ఇందు మాటలు అన్నీ కూడా పక్కన పెట్టి కృష్ణప్రసాద్, మీరా ఇంకా ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషంగా ఉంటారు. ఇంట్లో పెళ్లి వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన వెంటనే అపూర్వ మాట్లాడుతుంది. ఎంతవరకు వచ్చాయి మీ పెళ్లి పనులు అనగానే మావి కూడా చాలా వరకు అయిపోయి వచ్చాయి, మీరు పందిరాట వేశారు కదా, మేము కూడా వేశాం, ఇంకా తదుపరి శుభలేఖలు పంచుకోవటమే అని చెప్పేసి అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల పట్టు చీరలు కొనుక్కోవాలని చెప్పి ఇందుకి అందరికీ ఫోన్ చేసి పట్టు చీరలు వాళ్ళని రమ్మంటుంది అపూర్వ. వాళ్ళు వెంటనే వచ్చి పట్టు చీరలన్నీ చూపిస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి అందరూ వచ్చి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరి ఇక్కడ వీళ్ళతో చెప్పేసి అక్కడ బోలెడన్ని పనులు, సంగీతం, డ్యాన్స్ నేర్పించడం, పెర్ఫార్మెన్సు అన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళాలనుకుంటుంది భూమి. ఈ లోపలే ఫోన్ చేస్తారు శరత్చంద్ర గారు. అమ్మా భూమి, పట్టు చీరలు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు కూడా ఉండాలి, నీకు నచ్చిన చీర నువ్వు కూడా తీసుకో. అయ్యో నాకెందుకండి అని చెప్పానే లోపల, నా కూతురు లాంటిదానివమ్మా, నువ్వు తీసుకోకపోతే ఎవరికి ఇస్తాను చెప్పు అనగానే నాన్న అని చెప్పి పిలుస్తుంది. ఆయన ఆ మాటకి చాలా ఉప్పొంగిపోతారు. నిజంగా తనకంటూ కూతురుంటే భూమి లాగానే ఉంటుందేమో, భూమి అంత వయసే ఉంటుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే అప్పుడే గగన్ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే సోఫాలో కూర్చోగానే పరిగెత్తుకుంటూ శారద వస్తుంది. గగన్ ఏమైందిరా, చేతికి గాయం ఏంటి, ఈ రక్తం ఏంటి, అసలు ఏమైందిరా, ఎక్కడ జరిగిందిరా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఏం లేదమ్మా చిన్న దెబ్బే అని చెప్పేసి అనగానే, అమ్మా పూర్ణి ఫస్ట్ ఎయిడ్ కిట్ పట్రా పో అని చెప్పి అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొస్తుంది. ఇంకా శారద ఆ గాయాన్ని శుభ్రపరిచి చేతికి కట్టుకడుతూ ఉంటుంది. అరే గగన్ ఏమైందిరా, నిన్నెవర్రా, నిన్ను ఎవరు ఈ చెయ్యి దెబ్బలు తగిలింది చెప్పరా అనగానే, ఏం లేదమ్మా, మళ్ళా ఆ ఇంటి వాళ్ళు మళ్ళా ఏదో ఒక సహాయం పొందుతారు కదా, ఆ ఆ అపూర్వ కూతురు ఆ పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ దగ్గరికి వెళ్ళాను, అక్కడ రౌడీలు తనను వెంబడించారు. అయితే వాళ్ళు తనని మరి ఏం జరిగిందో మనకు తెలీదు, పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడమని వేడుకుంది. నేను ఫస్ట్ కోపం వచ్చింది, కానీ తను సాటి ఆడపిల్ల అని చెప్పేసేసి తన మీద అంతమంది రౌడీలు వస్తుంటే వాళ్ళతో ఫైట్ చేశానమ్మా, ఆ తొందరపాటుతోనే చేతికి గాయమైంది అని చెప్పానంగానే, పోనీలేరా ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడావు అని చెప్పేసి అనుకుంటూ కడుతూ ఉంటుంది. అసలు తను ఎందుకు అక్కడికి వచ్చిందో, తన మీద ఎందుకలా అటాక్ చే చేస్తున్నారో ఇవన్నీ ఎలా ఏంటో అర్థం కాలేదు మమ్మీ అని చెప్పేసి అంటాడు. ఇవన్నీ కూడా పైనుంచి వింటూ ఉంటుంది భూమి. ఆ అటాక్ నా మీదకే చేయించింది అని పరిగెత్తుకుంటూ కిందకి వస్తుంది.
గగన్ సార్ చేతికి ఏమైంది, నేను కడతాను ఇవ్వండి ఆంటీ అని చెప్పేసి తీసుకుని తనకి కడుతూ, అసలు ఆ ఆ మనుషులు ఆ అటాకు వాళ్ళ నక్షత్రం మీద కాదు నా మీద జరగాలి, నా మీద ప్రయోగించాలని అనుకుంది. పొరపాటున ఆ కారులో రాకుండా నేను ఆటోలో వచ్చానని చెప్పేసి చెప్దామని నోటి వరకు వస్తుంది. కానీ తెలిసిపోతుంది, మళ్ళా నువ్వు ఆ ఇంటికి వెళ్తున్నావు కదా, ఆ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నావు కదా అని చెప్పి గగన్ శారద ఇద్దరు అడుగుతారని ఇంకా ఆ విషయం ఏం ఎత్తకుండా తప్పించుకుంటుంది భూమి. ఏదో రకంగా మొత్తానికి తనకి కట్టు కట్టిన తర్వాత అక్కడికి వెళుతున్న విషయం వీళ్ళతో చెప్పకూడదు, చెప్తే ఫీల్ అవుతారని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆ చేతి గాయాన్ని చూసి ఆ నక్షత్ర తన వంక చూస్తున్న విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. కానీ భూమి ప్రేమగా కట్టుకట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇద్దరిలో భూమి వెయ్యి రెట్లు బెటరు. భూమికి హెల్పింగ్ నేచర్ ఉంది, చేసే పనిలో ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. భూమి అంత మంచి మనిషి నాకు ఇప్పటి వరకు ఎవరు కనిపించలేదు అని చెప్పేసి భూమిని భూమిని ఇష్టంగా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి మాత్రం అక్కడి నుంచి గబగబా ఆ ఇంటికి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి పైకి వెళ్ళి పైకి వెళ్ళి తన రూమ్కి వెళ్దామనే లోపల అక్కడ అన్నీ కూడా బట్టలన్నీ ఆరపెట్టేసి ఉంటాయి. ఇంకా గగన్కి సంబంధించిన షర్ట్లన్నీ కూడా ఆ టెర్రస్ మీద ఆరపెట్టి ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత షర్ట్ తీసుకుంటుంది. ఇది గగన్ది అని చెప్పి బావది అని చెప్పి తీసుకుని షర్ట్ని దగ్గరికి హగ్ చేసుకుని ఇంకా ఆ షర్ట్తోనే ప్రేమలో పడి షర్ట్తోనే పాటలు పాడుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ కూడా నక్షత్ర వాళ్ళమ్మ జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత తను కూడా గగన్ సూట్ తీసుకుని తన చేత్తో పట్టుకుని బావ బావని ఊహించుకుని ఇంకా తను కూడా ఒక మంచి పాటలో తేలిపోతూ ఉంటుంది. ఇక్కడ భూమి పరిస్థితి అదే. ఇద్దరి మధ్యన గగను మరి గగన్ని ఇద్దరు ప్రేమిస్తూ ఉన్నారు. కానీ మనం ఆలోచించాల్సింది ఒక్కటే, ఇద్దరు ప్రేమించిన గగన్ మనసులో ఎవరికి చోటుంది, గగన్ మనసులో ఎవరికి స్థానం ఉంది అంటే అసలు లెక్క ప్రకారం శరత్చంద్ర కూతుర్లు ఇద్దరు అని తెలిస్తే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇద్దరినీ కూడా ఇష్టపడడు గగన్. కానీ ఇప్పటి వరకు నక్షత్రం మాత్రమే శరత్చంద్ర కూతురని తెలుసు. గ భూమి అనాథ, కుటుంబం ఉందా లేదా ఇవన్నీ పక్కన పెడితే భూమి చేసే ప్రతి పని గగన్కి నచ్చుతుంది. ఎక్కడో తనకి తన మీద ఆ ఆలోచన రాకపోయినా మరి భూమి గగన్ని ప్రేమించేలాగా, గగన్ని తన వైపు తిప్పుకునేలాగా భూమి చేయాలని భూమి ప్రయత్నం మొదలుపెట్టేసింది. కాబట్టి భూమినే మరి గగన్ మనస్ఫూర్తిగా ఇష్టపడతాడు. తనకి తినిపిస్తాడు, తనకి తెలియంది చెప్తాడు, తన మీద కోపం తెచ్చుకోడు, తనకి ఏది కావాలన్నా సహాయం చేస్తాడు. కాబట్టి గగన్ మనసులో భూమికే చోటుంది, భూమికే స్థానం ఉంది.
త్వరలోనే భూమికి గగనే I love you చెప్తాడని చెప్పి మనం మనకు అర్థమైపోతుంది. కానీ నక్షత్ర రోజు రోజుకి మరి వన్ సైడ్ లవ్ని పెంచేసుకుని భూమికి వ్యతిరేకంగా గగన్ జీవితంలోకి రావాలనుకుంటుంది. అక్కడ మొదలవుతుంది మళ్ళా వైరం. మరి ఇప్పుడు అపూర్వకి అసలు గగన్ అంటేనే ఇష్టం ఉండదు. మరి కూతురు ఇష్టపడుతున్న నక్షత్రకి గగన్ని ఇవ్వడానికి, గగన్ని చేయడానికి మరి ఒప్పుకుంటుందా లేదా అన్నది తర్వాత విషయం. అసలు ముందు గగన్కి ఆ కుటుంబం అంటేనే అసహ్యం. కాబట్టి ఖచ్చితంగా భూమి గగన్ల పెళ్లి జరుగుతుంది అనుకున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.